నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చర్లపల్లి సిఐగా పదవి బాధ్యతలు తీసుకున్న సుధాకర్ ను చర్లపల్లి డివిజన్ లోకల్ జర్నలిస్టులు మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న చర్లపల్లి డివిజన్లో శాంతి భద్రతలకు ఆఘాతం కలగకుండా తన వంతుగా కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, చర్లపల్లి ఎస్హెచ్ఓగా నిన్న నేను ఆ, బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నా పేరు సుధాకర్, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. ఆ, సో ఇక్కడ మన చర్లపల్లి ఏరియాకి సంబంధించిన అందరూ ప్రజానికానికి కానీ అందరికీ కూడా మా విజ్ఞప్తి, మేము మా పోలీసుల నుంచి మీకు అన్ని సహాయ సహకారాలు అందుతాయి. అదేవిధంగా మీ నుంచి కూడా మాకు ఈ నేర నిరోధానికి, సమ సమాజ స్థాపనకి మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.